ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్దలు గౌరవని దేశ స్వాతంత్రం ఊపిరిగా తెలియజేసుకుంటూ మా అతిథి వర్యుల్ని సవినయంగా మరొకసారి సవినయంగా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ఈనాటి కార్యక్రమంలో తమ ఆతిథ్య క్రమాన్ని మనం చూద్దాం వేదిక ముందు ఉండేటటువంటి సార్ ప్లీజ్ ఆ గ్రౌండ్లో ఉండేవారు ప్లీజ్ సార్ సార్ అక్కడి నుంచి వెయికేట్ చేయండి సార్ మా పేదల్ని సుఖాసీనలు కావాల్సిందిగా కోరుతున్నాం మా ఆఫీస్ వైద్యని సుఖాసీనలు కావాల్సిందిగా కోరుతున్నాం సార్ ఎంతవారు గ్రౌండ్ కొంచెం వెయికేట్ చేయండి సార్ ప్లీజ్ ప్లీజ్ సార్ భరతండం గొప్పతనాన్ని చెప్పిన చిన్నారులని గట్టిగా చప్పట్లతోటి ఆశీర్వదిద్దాం వెంటనే

पागल

रेवेन्यू श्री याकूब ऑफिस अवार्ड नेटू एडिशनल कैरेक्टर लोकल बॉडी श्री निखिल ड्राइवर टू एडिशनल कैरेक्टर लोकल बॉडी श्री जी विष्णु गारु सर्टिफिकेट मार्क्स का विसना सर्टिफिकेट वेरी परवापा ईआर एसआईसी हेमा जी गारू हेड कांस्टेबल श्री एस श्रीनिवासु गारू सर अच्छा कने हेड कांस्टेबल एम चंद्रशेखर गारू सर ईआर हेड कांस्टेबल एमडी मोहिंदारु उपाधगम हेड कांस्टेबल एम कुन्दनु गारू